రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలన్నీ వస్తున్నాయా? తల్లికి వందనం అందిందా? మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటూ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు 43వ డివిజన్ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. స్వపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మూడవ రోజు డివిజన్లోని షిరిడి సాయిబాబా నగర్, శ్రీనివాస కాలనీ, యానాది సంఘంలో ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు నేరుగా తమ ఇంటికి వచ్చి పథకాల గురించి చెప్పడంతో పాటు మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయని అడగడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేసి చిన్న చిన్న సమస్యలను చెప్పుకున్నారు. స్పందించిన దామచర్ల వెంటనే వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నగర అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, సీనియర్ నాయకులు టీవీ శ్రీరామూర్తి, ఎద్దు శశికాంత్ భూషణ్, సింగరాజు రాంబాబు, పల్లపోతు వెంకటేశ్వర్లు, కమ్మ వెంకటేశ్వర్లు, ఈశ్వర్, డివిజన్ అధ్యక్షుడు తోక వీరయ్య, యువత ఉపాధ్యక్షుడు సాయిరాం తదితరులు పాల్గొన్నారు. మూడవ రోజు సుపరిపాలన తొలి అడుగు ముగిసిన అనంతరం దామచర్ల జనార్దన్ రావు మీడియాతో మాట్లాడారు.
నీళ్ళు రెక్టిఫై ఉన్నాడు ఎవడు? రాంబాబు పథకాలన్నీ వస్తున్నాయి. నీళ్ళది ఒక్కటే సమస్య,
కొంతమందికి వస్తున్నాయి,
అవి కూడా వస్తాయి. కరెంటు
కరెంటు పర్వాలేదు.
ఏమ్మా బాగున్నావా? ఏ ఇబ్బంది ఏం లేవా?
కొంచెం వెనక్కు.
మాకు ఏ ప్రాబ్లం లేదు, నాకు ఒక్కడు పింఛన్ చాలు.
సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు మూడో రోజు 43వ డివిజన్లో ఈరోజు మేము అంతా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా సమస్యలు లేవు.
ఈ 1 ఇయర్లో ఇక్కడ ఉండే మా డివిజన్ ప్రెసిడెంట్ అవ్వచ్చు, బూత్ ప్రెసిడెంట్ అవ్వచ్చు, మా పార్టీ క్యాడర్ కానీ మా క్లస్టర్ కానీ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు అందులో మా కార్పొరేషన్ సచివాలయాలు కానీ, కార్పొరేషన్ మన సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను వస్తా చూశాను. చూసిన తర్వాత ఎక్కడ కూడా డ్రైన్స్ కానీ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టారు. అన్నీ కూడా వాతావరణం ఇక్కడ అంతా కూడా బాగుంది. ఇక్కడ ఉండే పరిస్థితుల్లో కొంచెం ఒక ఎలక్ట్రిసిటీ చిన్నది ఒక ప్రాబ్లం ఉంది. దాన్ని కూడా మన డిఈ గారు కూడా మాతోటే ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా చెప్పాం. అది ఇమీడియట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ పెట్టేస్తే ఆ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కూడా పోద్ది. ఆ తర్వాత వచ్చి మంచినీళ్ళది కూడా ఆల్రెడీ పైప్ లైన్ పెద్ద లైన్ ఒకటి శాంక్షన్ చేసాం. అదైతే వీళ్ళకి ఎప్పుడు కొంచెం తక్కువ వస్తున్నాయని చెప్తున్నారు, అది కూడా క్లియర్ అవుతుంది. అది తప్పితే ప్రతి ఇంట్లో కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మొన్న ఏదైతే తల్లికి వందనం కార్యక్రమంలో అందరూ కూడా మహిళలు అయితే చాలా సంతోషంగా మా పిల్లలకు పడ్డాయి. మంచి స్కూల్ యూనిఫామ్ ఇచ్చారు, మంచి బ్యాగులు ఇచ్చారు, షూ ఇచ్చారు, అదేవిధంగా ఫీజు కట్టారు. చాలా బాగుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారు, ఆయన ఒకసారి మమ్మల్ని చూడాలి అని చెప్పేసి అనే పరిస్థితిలో ఈరోజు ఇద్దరు ముగ్గురు మహిళలు కూడా మాట్లాడటం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు అన్ని విధాలు కూడా సంతోషంగా ఉన్నారు. మా విశ్వ ప్రయత్నం, మా ప్రయత్నం ఒకటే, ఇంకా కూడా ఇళ్లల్లో సమస్యలు అనేది ఉండకూడదు. పట్టాల విషయం అవ్వచ్చు, వాళ్ళకుండే సొంత ఇంట్లో ఉండాలనేదే మన ఉద్దేశం. అదేవిధంగా పిల్లలు చదువుకోవటం కానీ, వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాల్లో కూడా అన్నీ కూడా వాళ్ళకి చేరేటట్టుగా, ఎక్కడా కూడా ల్యాబ్స్ లేకుండా కరెక్ట్గా ఉండేటట్టుగా మా ప్రయత్నాలు చేస్తున్నాం. తప్పకుండా కూడా రేపు పెన్షన్స్ కూడా ఇద్దరు ముగ్గురు పెన్షన్స్ అన్నారు, నెక్స్ట్ మంత్లో ఓపెన్ అయితే పెన్షన్స్ కూడా అందరికి కూడా పెన్షన్స్ కూడా ఇస్తాం. అదేవిధంగా పట్టాలు కూడా మనం ఏదైతే 2 సెంట్లు ఇస్తున్నాం దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. పక్కన ఉండే పోతురాజు కాలువ కూడా ఈరోజు క్లీనింగ్ మొదలుపెట్టి అన్నీ కూడా పైనుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఈ చివరి దాకా అది కూడా క్లీన్ చేస్తే వాతావరణం కూడా ఎక్కడికక్కడ డ్రైన్ కూడా ఇబ్బంది రాకుండా నేరుగా పోతురాజు కాలువకు పోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ చూసాం. ప్రజలైతే సంతృప్తిగా ఉన్నారనేది నేను అందరితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమవుతుంది. ఇంకా ఉండే ఆ 20% కూడా లేకుండా చేస్తాం. తప్పకుండా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకుంటాం.
ఈరోజు సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో 43వ డివిజన్లో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు, నా పేరు తోకా వీరయ్య. ఈ 43వ డివిజన్ సుపరిపాలన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంటింటికి ఇచ్చిన పథకాలను వివరించడం జరుగుతుంది. ప్రజల సమస్యలు తెలుసుకోవటం ఈ 43వ డివిజన్ సంఘంలో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది.
రాబోయే కాలంలో ఈ ఏరియాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని తెలియజేయటం జరిగింది. అలాగే దీపం పథకం కానివ్వండి, ఈ ఏరియాలో పెన్షన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఆనందంగా ఉండారు. ప్రతి ఇంటికి తల్లికి వందనం కూడా ఇక్కడ బ్రహ్మాండంగా చాలా వరకు అందరికీ పడ్డాయి. తప్పకుండా కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతాయని తెలియజేస్తున్నాం.